హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి శ్రావణ మాసంలో దొరికే బోర కాకరకాయ కర్రీ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఓ పావు కేజీ బోర కాకరకాయ తీసుకొని రెండు మూడు సార్లు వాటర్లో బాగా క్లీన్ చేసుకొని కట్ చేసుకోవాలండి. ఇలా బారుగా అయినా చక్రాలైనా కట్ చేసుకోవాలి ముక్కలన్నీ. గింజలు కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా చింతపండు నానపెట్టుకొని ఉంచుకోవాలి. స్టవ్ మీద ఓ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా మెంతులు, రెండు యాలకులు, రెండు లవంగాయలు, చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకొని మూడు స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. కొద్దిగా దోరగా వేపుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. ఇలా పొడి చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు ఇంకో పెనం పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, కొద్దిగా జీలకర్ర, అలాగే కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకొని వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసుకొని ఇలా వేపుకున్న తర్వాత సాల్ట్ ఒక స్పూను, అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని వదిలేయాలండి.
ఇలా రెండు నిమిషాల తర్వాత మూత తీసుకొని కారం ఒక స్పూను, అలాగే ధనియాల పొడి, రెడీ చేసి ఉంచుకున్న నువ్వుల పొడి కూడా వేసేసుకొని చింతపండు రసం కూడా నానబెట్టుకొని ఉంచుకున్న చింతపండు రసం కూడా వేసేసుకోవాలండి. ఒక పావు లీటర్ వాటర్ పోసుకొని ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని చూసుకుంటే చక్కగా నూనె పైకి తేలి ఎంత బాగా ఉడికిపోయిందో కర్రీ అనేది. ఇలా మీరు స్పూన్తో ఒకసారి చూసుకున్నట్లయితే చక్కగా ఉడికిపోయిందండి. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ హెల్దీ బోర కాకరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఒక గిన్నెలో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైనీ సీజన్లోనే దొరికే ఈ బోర కాకరకాయ తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.